గత వైసీపీ ప్రభుత్వంలో ఇసుక అక్రమాలపై కొరడా రులిపిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా మైనింగ్ కార్యాలయాలపై విచారణ చేపట్టింది. ఏసీబీ ఆధ్వర్యంలో ఈ విచారణ జరుగుతుంది. విచారణ నెల్లూరు, తిరుపతి, ఒంగోలు, గుంటూరు, విజయవాడ, విశాఖ, కాకినాడ తదితర ప్రాంతాల్లో ఏసీబీ అధికారులు మైనింగ్ కార్యాలయాలపై తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక టాస్క్ ఇచ్చింది గవర్నమెంట్. ఈ టాస్క్ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఏసీబీకి ఇసుకలో అక్రమాలపై విచారణ జరపాలని కోరింది. దానికి సంబంధించిన ఫైళ్ళని సబ్మిట్ చేయాలని, సక్రమంగా ఉన్నాయా లేదా చూడాలని ఆడిట్ నిర్వహిస్తున్నారు. ఈ ఆడిట్ లో భాగంగానే నెల్లూరు మైనింగ్ ఆఫీస్ లో ఏసీబీ అధికారులు తనిఖీలు చేస్తున్నారే తప్ప ఎలాంటి దాడులు కాదు. మైనింగ్ కార్యాలయంపై జరిగిన దాడుల్లో ఏసీబీ డీఎస్పీ శిరీష, సిఐ ఆంజనేయరెడ్డి తదితరులు ఈ దాడులు నిర్వహిస్తున్నారు. ఈ దాడులు మరో మూడు రోజుల పాటు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏసీబీ రికార్డులు పరిశీలిస్తున్నారు. వివిధ ప్రాంతాల్లో మైనింగ్ అధికారులు ఎవరెవరికి ఫైన్లు వేశారు, ఎంత వసూలు చేశారు, ఫీజు ఎంత వచ్చిందన్న అంశాలపై విచారణ చేపట్టారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇసుక అక్రమాలపై కొరడా రులిపిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా మైనింగ్ కార్యాలయాలపై విచారణ చేపట్టింది. ఏసీబీ ఆధ్వర్యంలో ఈ విచారణ జరుగుతుంది. విచారణ నెల్లూరు, తిరుపతి, ఒంగోలు, గుంటూరు, విజయవాడ, విశాఖ, కాకినాడ తదితర ప్రాంతాల్లో ఏసీబీ అధికారులు మైనింగ్ కార్యాలయాలపై తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక టాస్క్ ఇచ్చింది గవర్నమెంట్. ఈ టాస్క్ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఏసీబీకి ఇసుకలో అక్రమాలపై విచారణ జరపాలని కోరింది. దానికి సంబంధించిన ఫైళ్ళని సబ్మిట్ చేయాలని, సక్రమంగా ఉన్నాయా లేదా చూడాలని ఆడిట్ నిర్వహిస్తున్నారు. ఈ ఆడిట్ లో భాగంగానే నెల్లూరు మైనింగ్ ఆఫీస్ లో ఏసీబీ అధికారులు తనిఖీలు చేస్తున్నారే తప్ప ఎలాంటి దాడులు కాదు. మైనింగ్ కార్యాలయంపై జరిగిన దాడుల్లో ఏసీబీ డీఎస్పీ శిరీష, సిఐ ఆంజనేయరెడ్డి తదితరులు ఈ దాడులు నిర్వహిస్తున్నారు. ఈ దాడులు మరో మూడు రోజుల పాటు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏసీబీ రికార్డులు పరిశీలిస్తున్నారు. వివిధ ప్రాంతాల్లో మైనింగ్ అధికారులు ఎవరెవరికి ఫైన్లు వేశారు, ఎంత వసూలు చేశారు, ఫీజు ఎంత వచ్చిందన్న అంశాలపై విచారణ చేపట్టారు.